మనసుకు సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ కాంటెక్స్ట్ చెప్తా, ఒక చిన్న కథలాగా 2-3 ఎగ్జాంపుల్స్ తోటి ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఏదైనా ఉంది, దాన్ని మనం గుర్తించాం. ఏదైనా పోయింది, బాధ వస్తుంది. ఏదైనా తిరిగి పొందితే అంతులేని ఆనందం వస్తుంది. సో ఈ నెక్స్ట్ రెండు, పోయిందని బాధపడడం, వచ్చిందని ఆనందపడడం అన్నది మనసు ఆడే ఒక గేమ్. ఒక చిన్న కథ. ఒకతను పుట్టుకతో ఒక గొప్ప ప్యాలెస్లో సర్వసుఖాలు అనుభవిస్తుంటాడు. ప్రపంచంలో ఉన్న బెస్ట్ కార్స్ అన్ని పోర్టికోలో ఉంటాయి. ప్రపంచంలో బెస్ట్ ఆర్కిటెక్చర్ తన చుట్టుపక్కల ఉంది. ప్రపంచంలోని బెస్ట్ షాండ్లియర్, ప్రపంచంలోని అంతులేని బంగారం, బంగారంతో చేసిన మెట్లు, బంగారంతో చేసిన సింకు, అట్లాగే ముత్యాలు, పగడాలు, ఇలాంటివి ఎన్నెన్నో ఆ ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి. తద్వారా అతనికి వాటి విలువ తెలియదు. సో అతను ఎవరన్నా ఏదన్నా ఆహారం తీసుకొచ్చి పళ్ళెమిస్తే నచ్చలేదని ఆ బంగారు పళ్ళని ఇసిరి కొడతాడు. ఆ పని వాళ్ళు అంటారనమాట, అయ్యయ్యో ఇంత అమూల్యమైన పళ్ళాన్ని విసిరి కొట్టావు ఎందుకు బాబు అంటే, ఇందులో అమూల్యత ఏముంది, ఆఫ్టర్ ఆల్ పళ్ళెం అంతే. కథ కాబట్టి కొన్ని కారణాల వల్ల అతను అదంతా కోల్పోతాడు. ఒక్కసారి ఆ ప్యాలెస్ నుంచి ఒకానొక సందర్భం తన్ని బయటకి విసిరేస్తే మొదటిసారి తెలిసింది బయట ప్రపంచం అట్లా లేదని. బయట సొట్టబడ్డ గ్లాసులో ఒకసారి టీ తాగుతున్నప్పుడు తనకు అంతులేని ఏడుపు వస్తుంది. సో మొదటిసారి ఈ గ్లాస్ చూడడం వల్ల ఆ గ్లాస్ ఎంత విలువైందో తెలిసింది. మొదటిసారి తను ఏదో ఒక సిల్వర్ ప్లేట్లో తింటున్నప్పుడు, ఒక ప్లాస్టిక్ ప్లేట్లో తింటున్నప్పుడు అప్పుడు తెలిసింది తను ఒకప్పుడు అనుభవించి కించపరిచిన, నెగ్లెక్ట్ చేసిన, విసిరి కొట్టిన, గిరాటేసినటువంటి ఆ ప్లేట్లు ఎంత వాల్యుబుల్ అని. ఇప్పుడు తను ఒకటే నిర్ణయించుకున్నాడు, ఏదైతే ఒకప్పుడు తను అనుభవిస్తున్నాడో ఆ సమయంలో దాన్ని గుర్తించలేదు. అందుకని ఈ క్షణం తను చాలా బాధపడుతున్నాడు. అయ్యయ్యో ప్రపంచంలో ఉన్న అత్యున్నతమైనవన్నీ నాకు సంపాదించిన, ఎవరో సంపాదించి పెట్టినా అవి నాకు అందుబాటులో ఉన్నా అవి అంత అత్యున్నతమైనవని నాకు తెలియదే అని బాధపడి, కథ కాబట్టి ఒక సినిమాలాగా ఒక పాట అయిపోయేలోపు అతను తిరిగి డబ్బు సంపాదించాడు, ఎన్నెన్నో నేర్చుకొని తిరిగి అతి కష్టం మీద ఆ ప్యాలెస్ని సంపాదించుకున్నాడు. అప్పుడు మొదటిసారి ఆ ప్యాలెస్లోకి అడుగు పెట్టినప్పుడు తెలిసింది ఆ మెట్లు ఎంత అందంగా ఉన్నాయో, కన్నీళ్ళు వచ్చేసాయి.
పైన ఆకాశంలో అంటే సీలింగ్ మీద వేలాడుతున్న ఆ షాండిలియర్ చూసినప్పుడు తెలిసింది దాని అందం. ఒకప్పుడు తను రాయి తీసుకొని బాల్ తీసుకుని దాన్ని కొడితే షాండిలియర్ కింద పడ్డది, పగిలిపోయింది. తనకి ఏ విలువ తెలియలే. తను ఇసిరి కొట్టిన ఆ బంగారు పళ్ళాన్ని వెళ్ళి హత్తుకున్నాడు, ఏడ్చాడు. ఎవరో అడిగారు, ఎందుకు బాబు ఏడుస్తున్నావు అంటే, నాకు తిరిగి పొందడం వల్ల అంతులేని ఆనందం కలుగుతుంది అన్నాడు. సో ప్రకృతి ఏది ఉందో దాన్ని మనస్ఫూర్తిగా అనుభవించడం. బంగారం పళ్ళెం ఉంటే బంగారం పళ్ళాన్ని, సిల్వర్ ప్లేట్ ఉంటే సిల్వర్ ప్లేట్ని. ప్రపంచం అంటే ఏంది? పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందాలనుకోవడం, మన దగ్గర ఉన్నది అమూల్యమైంది అని మనం ఒక స్ట్రక్చర్లో చూడడం, ఒక ప్రిజంలో చూడడం, అది కనుక ఒకవేళ పోతే బాధపడ్డం, మళ్ళీ తిరిగి పొందితే ఆనందపడ్డం, పొందలేకపోతే నిరాశపడ్డం. ఇదంతా మనసాడే ఆట. ఇంకో చిన్న కథ. ఒక పిల్లవాడు ఉన్నాడు, అసలు చదవడం లేదు. వాళ్ళమ్మ ఎప్పుడు వాడిని కొడుతుంది, తిడుతుంది. చాలామంది చేస్తారు ఆ పని. ఇలా ఎవరో అన్నారు, ఎందుకమ్మా కొడతావంటే, వీడు నాకు పుట్టకపోయినా బాగుండేది, నాకు ఎన్ని కష్టాలు పెడుతున్నాడు వీడు, చదువుకుని యోగుడు ఎతడు అనుకుంటే ఓన్లీ ఆడుతున్నాడు, ఇట్లా ఏదో అన్నది పాపం. ఇది ఓకే. హఠాత్తుగా ఒకసారి ఆ పిల్లవాడు ఇంటికి రాలేదు స్కూల్ నుంచి. తెలిసింది న్యూస్లో ఎవరో కిడ్నాప్ చేశారని. తల్లి మనసు విలవిల్లాడిపోయింది. నా బంగారు కొండను ఎవరు ఎత్తుకుపోయారమ్మా అని ఏడ్చింది. రోజు ఇంట్లోనే ఉన్నాడు, ఎప్పుడు ఏడవలేదంతా, ఎప్పుడు బాధపడలే, ఎప్పుడు బంగారు కొండ అనిపించలే. ఎంతసేపు వీడు అనవసరంగా పుట్టాడే అనుకున్నది. ఇప్పుడు అనవసరంగా పుట్టిన వాడిని ఎవరో కిడ్నాప్ చేసి సంతోషపడాలి కదా. ఆహా, మైండ్ అట్లా ఉండదు. ఇప్పుడు ఒక 3 నెలలు గడిచింది, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, మాటి మాటికి పోలీస్ స్టేషన్కి పోతుంది, ధర్నాలు చేస్తుంది, తన అక్కసు వెళ్ళగడుతుంది, ఏమేమో చేస్తుంది. ఫైనల్గా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీ అబ్బాయి దొరికాడని. ఆ దేవుడికి చేతులు జోడించి నమస్కారం పెట్టింది, నా ప్రార్థనలన్నీ ఆలకించావు అన్నది. నా కొడుకుని త్వరగా నా దగ్గర తీసుకురండి, లేకపోతే నేనే మీ దగ్గరికి వచ్చేస్తా అంటే, లేదమ్మా వేరే రాష్ట్రంలో ఉన్నాడు, మెల్లగా తీసుకొస్తాం, it will take 24 hours, 24 గంటలు. తను గొప్ప ఉత్కంఠ అనుభవించింది. కొడుకు రాగానే పరిగెత్తుకొని వెళ్ళి హగ్ చేసుకొని 100 ముద్దులు పెట్టింది. నా బంగారు తండ్రి, నా బంగారు కొండ అన్నది. నేను ఎల్లకాలం బాగా చూసుకుంటాను, నువ్వు ఎట్లున్నా ఓకే అన్నది. తన కొడుకు ఎప్పుడు తన దగ్గరే ఉన్నాడు ఫస్ట్ నుంచి. ఒక 3 నెలలు తన దగ్గర లేకపోయేసరికి అప్పుడు దాని విలువ తెలిసింది. సో లైఫ్ ఎప్పుడు అందుబాటులోనే ఉంది, అది మన నుంచి పక్కకి వెళ్ళడం లేదు కాబట్టి మనకు తెలుస్తలేదు దాని విలువ.
పక్కకి వెళ్ళడం అంటే ఏమిటి? పనికిరాని విషయాల్ని గంభీరంగా తీసుకొని వాటి గురించి చర్చోపచర్చలు చేయడం, వినని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోవడం, లేకపోతే నీకు సాధ్యం కాని దాన్ని సాధించాలని వెంపర్లాడడం. దీనివల్ల నువ్వు లైఫ్ని మిస్ అవుతున్నావు. నువ్వు లైఫ్కి దూరం జరుగుతున్నావు. ఉన్నదాన్ని అనుభవించే స్థితి నుంచి దూరం జరిగి లేని దాన్ని కోరుకొని అది వచ్చినప్పుడు ఆనందపడుతున్నావు, రాకపోతే బాధపడుతున్నావు. సో ఈ వైఖరి పోతే జీవితం చాలా బాగుంటుంది. నేను ఇట్లా చెప్పినప్పుడు ఎవరు నన్ను అడిగారు, మరి అందరూ మీలాగా ప్రశాంతంగా ఉంటే డెవలప్మెంట్ ఎట్లా, క్రియేటివిటీ ఎట్లా, క్రియేషన్ ఎట్లా, ఇన్నోవేషన్ ఎట్లా? నేనన్నా ఇట్లాంటి వాళ్ళే నిజమైన క్రియేషన్, ఇన్నోవేషన్ చేయగలరు. నిజంగా స్వార్థం ఉన్నవాడు ఒక దాన్ని ఎట్లా క్రియేట్ చేస్తాడు? అప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ ఇచ్చాను. ఆ తర్వాత చర్చ ఎండ్ అయిపోయింది. ఈ రోజు అంటే విమానయాన రంగం అనేది వ్యాపారాత్మక సంస్థ అయింది. కానీ రైట్ సోదరులు విమానం కనుక్కున్న రోజుల్లో వాళ్ళకి తెలియదు భవిష్యత్తులో విమానయాన సంస్థ ఇంత ఒక ప్రపంచాన్ని శాసించే ఒకానొక సంస్థగా మారుతుంది, దేశంలోని ప్రపంచంలోని చాలామంది ప్రజలు దాన్ని వాడుకొని సురక్షితంగా వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు చేరుకుంటారని వాళ్ళకి తెలియదు. They have assumed something and they put their heart and soul into it. వాళ్ళకి తెలీదు దీని మీద ఇంత వ్యాపారం జరుగుతుందని, దాని చుట్టూ ఒక విమానాశ్రయం ఏర్పడుతుందని, అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయాలు ఏర్పడతాయని, రకరకాల air traffic control rules వస్తాయని, టెర్రరిస్టులు వీటిని కిడ్నాప్ చేస్తారని వాళ్ళకి తెలియదే. స్వార్థం లేకుండా నిజంగా 2-3 సార్లు ట్రై చేశారు, ఎగరలేదు. ఇది మనకెందుకు రాని ఊరుకోలేదు కదా. నిస్వార్థంగా దాని మీద పనిచేశారు వాళ్ళు. దాని ద్వారా వాళ్ళు బెనిఫిట్ పొంది ఉండవచ్చు, అప్పుడున్న సమాజంలో వాళ్ళు గౌరవింపబడి ఉండొచ్చు, అది వేరే సంగతి, అది బై ప్రొడక్ట్. కానీ మొదలుపెట్టిన వాడు అంటే ఈ భూమి మీద లేని దాన్ని ఎవడైతే తయారు చేస్తున్నాడో అది నిస్వార్థంలో నుంచే ఆవిష్కరించబడుతుంది. బల్బు తయారు చేసిన వాడు ఏ స్వార్థం కోసం బల్బు తయారు చేస్తాడు? వాడికి ఆ థాట్ వచ్చింది, వెలుగుతే ఎట్లుంటుంది, ఆకాశంలో చందమామ వెలుగుతున్నాడు ఏ వైర్ లేకుండా, అట్నే సూర్యుడు వెలుగుతున్నాడు ఏ వైర్ లేకుండా, మిణుగురు పురుగు బ్యాక్ సైడ్ వెలుగుతుంది ఏ ఫైర్ లేకుండా, ఏ వైర్ లేకుండా. ఎట్లా ఒకటి మనం వెలిగించవచ్చు, ఎలా సాధ్యం ఇది అని అనుకుంటుండగా ఒక ఆలోచన వచ్చింది. ఓహో, దీనికి ఒక ప్లాట్ఫామ్ కావాలి, కరెంట్ కావాలి, అది ప్రయాణించే ఒక సాధనం కావాలి, దాన్ని నియంత్రించే ఒక ఫిలమెంట్ కావాలి, ఆ కాంతిని నిరోధించే ఒక వలయం కావాలి, దాని లోపట కాంతిని సస్టైన్ చేసేటువంటి ఒకానొక వాయువు కావాలి. ఇదంతా over the period of time జరిగింది. స్వార్థం ఉన్నవాడు ఇవన్నీ ఎట్లా అన్వేషిస్తాడు? బల్బు కనుక్కుంటే నాకేమొస్తుంది? బల్బు కనుక్కున్నాడు, అతను చీకట్లో ఉండి.
మనం బల్బు అనుభవిస్తున్నాం, చీకటిని ఎప్పుడు మన జీవితంలోకి రానియకుండా. So such a great service they have done. So నిజమైన ఆవిష్కరణ నిస్వార్థం నుంచే జరుగుతుంది. ఆ తర్వాత పరిణామాల్లో స్వార్థం రావచ్చు, తనకు పేరు రావచ్చు, లేకపోతే ఆస్కార్ అవార్డు రావచ్చు, లేకపోతే నోబెల్ ప్రైజ్ రావచ్చు, లేకపోతే ఒక అత్యున్నత పురస్కారం రావచ్చు, లేకపోతే గౌరవ డాక్టరేట్ రావచ్చు, లేకపోతే ఒక పెద్ద యూనివర్సిటీకి డీన్ అవ్వచ్చు. అవన్నీ by products of doing that selfless act. So నిస్వార్థతలో నిజమైన ధ్యానం ఉంటుంది. ఒకసారి ఊహించుకోండి, థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనుక్కుంటున్నప్పుడు, అది తయారు చేయాలనుకుంటున్నప్పుడు అతని మానసిక స్థితి ఎట్లా ఉంటుంది? నిరంతరం అదే ఆలోచన. సరే, ప్రాపంచికమైన వస్తువుని తయారు చేస్తున్నాడు, కానీ ఆ మనస్సు పక్కకు జరగడంలే. అది తయారు చేయాలంటే తను ఏం చేయాలో దాని గురించే ఆలోచిస్తున్నాడు, దాని గురించే ఆలోచిస్తున్నాడు, దాని గురించే ఆలోచిస్తున్నాడు. తను ఏ మెటీరియల్ ముట్టుకున్నా దీనికి ఉపయోగపడుతుందో ఉపయోగపడదా, తను ఎవరైనా కలిస్తే ఇదే చర్చ, వాళ్ళ జ్ఞానం ఉపయోగపడుతుందో ఉపయోగపడదా, తను ఏదైనా పుస్తకం చదివితే దీని గురించే నాకు సమాచారం దొరుకుతుందా దొరకదా, అది దాన్ని ప్రాక్టికల్గా దాన్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చా చేయకూడదా. So crux of the conversation ఏమిటంటే, ఏదో వస్తే ఆనందపడ్డం, ఏదో పోతే బాధపడ్డం జనరల్గా జరుగుతుంది. దీనికి అతీతంగా లైఫ్ ఉంది. ఆల్రెడీ అబండెంట్ లగ్జరీ అనుభవించే సామర్థ్యం నీకుంది. నువ్వు కొత్తది సృష్టించకుండానే ఎన్నెన్నో నీ జీవితంలో ఉన్నాయి, వాటిని పరిపూర్ణంగా అనుభవిస్తే చాలా అన్బయాస్డ్గా. సో అప్పుడు నిజమైన ఆనందం రాదు పోదు, అదొక స్టేబుల్ స్టేట్, కానీ సజీవంగా ఉంటుంది. It's very dynamic. So నిజంగా ఆనందంగా ఉన్నవాడు గంభీరంగా ఉంటాడు, ఆనందం వచ్చిపోయేవాడు వికిలిస్తాడు పళ్ళు. నవ్వడం తప్పనట్లే, హాస్యం వేరు, ఆనందం వల్ల కలిగే నవ్వు వేరు. అంటే తాత్కాలికంగా నీకు ఒక ఇన్ఫ్లక్స్ ఆఫ్ ఎమోషన్ వచ్చింది, అక్కడి నుంచి నువ్వేదో చేస్తున్నావు అంతే. సో ఒకానొక పుస్తకంలో కూడా ఈ వాక్యం ఉంది, heaven only when you regain it. స్వర్గం నువ్వు తిరిగి పొందినప్పుడే స్వర్గం అవుతుంది. మనం పుట్టుకతోనే అందరిళ్లలోనూ రోల్స్ రాయిస్లు ఉన్నాయి, బయట ఆటోల బదులు రోల్స్ రాయిస్లే ఉన్నాయి, మీ బంధువుల ఇంటికి వెళ్తే రోల్స్ రాయల్స్లే ఉన్నాయి, ఎవ్రీవేర్ రోల్స్ రాయిస్లే ఉన్నాయి. తద్వారా రోల్స్ రాయిస్కి ఏ వాల్యూ ఉండదు. ఎవరి దగ్గర లేని నీ దగ్గర ఉన్నప్పుడు, నీకు తెలియనప్పుడు ఏ వాల్యూ ఇవ్వవు. నువ్వు కోల్పోయిన తర్వాత బయట ప్రపంచంలోకి వస్తే, ఓహో నా దగ్గర ఉన్నది ఎంత అమూల్యమైందా అని తెలిసినప్పుడు అప్పుడు తెలుస్తుంది నేను ఎంత విలువైంది కోల్పోయానని, అప్పుడు బాధ వస్తుంది. ఇప్పుడు తిరిగి నువ్వు దాన్ని పొందినప్పుడు దాని పట్ల నీకు అంతులేని సంతోషం కలుగుతుంది. It's all a beautiful play of the mind. జ్ఞాని రోల్స్ రాయిస్ ఉన్నా ఆటో ఉన్నా రెండింటిని సమానంగా చూస్తాడు.
ఉన్నదాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తాడు అంతే. He neglects none and he give more importance to none, and he is dynamic and he still and he's quiet and he's calm. ఉన్నది అనుభవిస్తుంటాడు అంతే. ఇక్కడి నుంచే మీలో ఉన్న నాలెడ్జ్కి, మీలో ఉన్న అండర్స్టాండింగ్కి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.